ఏపీ ఎన్నికల్లో రోజు రోజుకి చాలా రసవత్తరంగా సాగుతుంది. ఇప్పటికే చాలామంది వైసీపీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంతోమంది పార్టీకి కావాల్సిన కీలక ఎమ్మెల్యేలు ఇక చూసుకుంటున్నట్లయితే టీడీపీలోకి చేరినట్లు మనందరికీ తెలిసిందే. ఇప్పుడు వైసీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యే రోజా కూడా టీడీపీలో చేరినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతున్నాయి. వివరాల్లోకి వెళ్తే
2014లో టీడీపీ నుంచి పోటీ చేసిన ఆమెకు నిరాశ ఎదురైంది. తర్వాత వరుసగా రెండుసార్లు వైసీపీ నుంచి ఆమె ఎమ్మెల్యేగా నగరి నుంచి పోటీ చేశారు. ఇక రెండుసార్లు భారీ మెజారిటీతో ఆమె గెలిచారని చెప్పుకోవచ్చు. ఇక ప్రస్తుతం ఆమె మంత్రి పదవిలో కొనసాగుతున్నారు. ఇక చూసుకున్నట్లయితే ఆమెకి వచ్చే ఎన్నికల్లో పార్టీ నుంచి టికెట్ ఇవ్వట్లేదని తెలుసుకున్న ఆమె టీడీపీలోకి చేరబోతున్నట్లు తెలుస్తుంది. ఇక చూసుకుంటున్నట్లయితే ఏపీ ఎన్నికల్లో వచ్చే అధికారం టీడీపీదే అని ఇప్పటికే ఎంతోమంది చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పటికే జనసేన మరియు టీడీపీ రెండు పార్టీలు కలిసి ఎన్నికల్లో పోటీ చేసే సూచనలు ఉన్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా ఎప్పుడు చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్పై తన దురుసు ప్రవర్తనతో అలాగే తన పదజాలంతో ఎప్పుడు వాళ్ళందరినీ నోరు మూయించే రోజా ఇప్పుడు టీడీపీలోకి చేరుతుందని తెలిసి అందరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఏది ఏమైనా వైసీపీ పార్టీకి వెన్నుముక్కలా ఉన్న ఆమె ఇలా అనూహ్యంగా చూసుకుంటున్నట్లయితే టీడీపీలోకి చేరిందని తెలిసి ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డితో పాటు ఇతర పార్టీ కీలక నేతలు కూడా షాక్కి గురయ్యారు. ఇప్పటికే ఎంతోమంది పార్టీకి సంబంధించిన కీలక నేతలు అలాగే కీలక మంత్రులు ఇప్పటికే టీడీపీలోకి చేరినట్లు తెలుస్తుంది. రోజు రోజుకి ఇక ఎంతోమంది పార్టీ వీడుతున్నారు, ఎంతోమంది టీడీపీ కండువా కప్పుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా రోజా కూడా వైసీపీ పార్టీ నుంచి ఆమె ఎన్నో సేవలు చేశారు. నగరి నుంచి దాదాపు రెండుసార్లు భారీ మెజార్టీతో ఎంపికై నగరిని ఆమె ఎంతగానో అభివృద్ధి చేసినట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా నగరి నుంచి ఇప్పుడు రోజాకి టికెట్ ఇవ్వట్లేదని తెలుసుకున్న ఆమె వెంటనే ఇక పార్టీ కండువా మార్చుకున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఏది ఏమైనా ఈ వార్తలో నిజమెంతుందో తెలియాలంటే రోజా అధికారికంగా ప్రకటన రావాల్సిందే అని చెప్పుకోవచ్చు.